గారిలాగా మా మా తాతగారు ముఖ్యమంత్రి కాదు. మా తాత ఇక్కడ మన పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండలో చిన్నపాటి పోస్ట్ మ్యాన్. మా నాన్న, మా తాత చిన్నపాటి జీవితం. నాకు రాజకీయాలు తెలీదు, రాజకీయ వ్యవస్థ గురించి తెలీదు, వేల కోట్ల డబ్బులు తెలీదు. నాకు తెలిసిందలా నా సాటి మనిషి కష్టాల్లో ఉంటే, నా తోటి మనిషి కన్నీళ్లు పెడుతుంటే వాటి కన్నీళ్ళు చూసి ఆదుకోవాలనే శక్తి ఉంది, నిలబడాలనే ఆసక్తి ఉంది. అది నన్ను రాజకీయాల్లోకి పట్టుకొచ్చింది. చాలాసార్లు ముఖ్యమంత్రి గారు ఈ మధ్యలో చాలా మంది అడుగుతున్నారు, ఇతను ముఖ్యమంత్రి అవుతాడా, ఇతనికి అంత ఓట్లు ఉన్నాయా, pawan kalyan ముఖ్యమంత్రి అవుతాడా, pawan kalyan పార్టీ జనసేన గెలుస్తుందా అంటే, అసలు నేను ముఖ్యమంత్రి అవ్వాలని ఎందుకు అనుకుంటున్నారు మీరందరూ? అంతకుమించి ఎక్కువ అవుతానో మీకేం తెలుసు? నిన్న దెందులూరులో ఒక rowdy M L A, Telugu Desam party rowdy M L A మీద అంటే జనసేన పార్టీని అంటే pawan kalyan అంటే ఛాలెంజ్ చేస్తారు, మీరు ఎలా చేసుకుంటారో చేస్తామని. ఒక ఆకు రౌడీకి, చిన్న రౌడీకి, వీధి రౌడీలకే ఇలా మాట్లాడితే ఏం మాట్లాడతారు వీళ్ళు? పోనీ దెందులూరు వరకు అతని రౌడీజం ఉందా అంటే కాదు, మళ్ళీ ఏలూరు టౌన్ కూడా కావాలంటే అతను రౌడీజం. మరి స్థానిక ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారు ఏం చేస్తారో నాకు తెలియదు, అతను వచ్చి ఇక్కడ రౌడీజం చేస్తా ఉంటే ఒకటై ఉండాలి. ఇక్కడ బడేటి బుజ్జి గారు ఆ దెందులూరు ఎమ్మెల్యే అంటే భయం ఉన్నా ఉండాలి, లేదంటే ఫ్రెండ్ అయినా ఉండాలి, రెండింటిలో ఏదో ఒకటే ఉండాలి. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే చెప్పాను, మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో మన ఆఫీస్కి వచ్చారు, నాకు మీ సహకారం కావాలని కోరారు, నేను సంపూర్ణంగా చేస్తానని చెప్పాను. నేను మీ నుంచి ఏం ఆశించను, మీ అనుభవం ఆంధ్రప్రదేశ్కి, నవ్యాంధ్రప్రదేశ్కి సరికొత్త అనుభవం దిశానిర్దేశం చేయాలి.
నేను కోరుకున్న నాకు లా అండ్ ఆర్డర్ రాష్ట్రంలో ఉండడం చాలా అవసరం. మీరు బలమైన లా అండ్ ఆర్డర్ నాకు ఇవ్వండి, బలమైన అడ్మినిస్ట్రేషన్ ఇవ్వండి, ఈ రెండు నేను కోరుకుంది. కానీ ముఖ్యమంత్రి గారు ఈ రెండు చేయలేకపోయారు. నేను వేల కోట్ల డబ్బులు అడగలేదు, కాంట్రాక్ట్లు అడగలేదు, మా వాళ్ళకి పదవులు ఇమ్మని చెప్పి అడగలేదు. నేను అడిగిందల్లా రౌడిజం లేకుండా చూడండి, లా అండ్ ఆర్డర్ లేకుండా మంచి బలంగా ఉండేలా చూడండి అంటే, ఆఫ్టర్ ఆల్ ఒక ఆకు రౌడీ, వీధి రౌడీ, గాలి రౌడీ, పనికి మాలిన రౌడీ, పోలీసులను కొడతా ఉన్నారు, ఎస్ఐలను చొక్కా పట్టుకుంటారు, కానిస్టేబుల్స్ తిడతారు, పాపం హమాలీల్ని, ఎస్సీ కులాలు ఉన్న హమాలీల్ని మనకి కులం పేరు మీద తిడతారు. ఒక ఆడపడుచు వనజాక్షి గారు ఆవిడ డ్యూటీ చేస్తుంటే ఆవిడ జుట్టు పట్టుకొచ్చి బయటికి లాక్కొచ్చి పడేస్తాడు. ఇది ఏ సూచనలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ని ఒక బీహార్ లాగా, ఉత్తరప్రదేశ్ లాగా చేస్తే చూస్తూ చేతులు కట్టుకోవడానికి ఇక్కడ మేమందరం లేవు. ఇలా కానిస్టేబుల్స్ ని, బ్యూరోక్రాట్స్ ని బెదిరించి, ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా బెదిరించి ఆయన మీద కూడా కేసులు పెట్టి దానికి మద్దతుగా మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలంతా మాట్లాడుతూ ఉంటే ఒకటే గుర్తుంచుకోండి, పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి పదవి మీద ఆశ లేదు. నాకు ఉన్నదల్లా ఒకటే, చాలా బలమైన లా అండ్ ఆర్డర్ రావాలి, లా అండ్ ఆర్డర్ కావాలి. ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాను, ఇలాంటి ఒక లంప్ ఎలిమెంట్ని, ఇలాంటి ఒక క్రిమినల్ ఎలిమెంట్ని, ఇలాంటి ఒక రౌడీని, ఇలాంటి ఒక గూండాని, ఇలాంటి ఒక ఆకు రౌడీని, ఇలాంటి ఒక చిల్లర వీధి రౌడీని మీరు ప్రభుత్వ చీఫ్ విప్ గా పెడితే మీరు ఏ సంజ్ఞలు పంపిస్తున్నారు బయటికి, ఏ సంకేతాలు పంపిస్తున్నారు? చీఫ్ విప్ అంటే ఎమ్మెల్యేలు శాసనసభలో క్రమశిక్షణ తప్పితే క్రమశిక్షణలో పెట్టే వ్యక్తిని, అతనికే క్రమశిక్షణ లేకుండా ఇరవై ఏడు కేసుల పైన ముప్పై ఆరు కేసులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఇలాంటి వ్యక్తిని మీరు వెనకేసుకొస్తుంటే ఏమవుద్ది? ఏలూరు చరిత్రలో ఎప్పుడు కూడా పది మర్డర్లు జరగలేదు, ఇంక్లూడింగ్ ఒక లాయర్తో సహా.
మరి ఎందుకు జరుగుతున్నాయంటే మీరు లంపెన్ ఎలిమెంట్స్ ని, క్రిమినల్ ఎలిమెంట్స్ ని మీరు వెనకేసుకొస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఒకసారి చెప్తున్నాను, మీ స్థాయి అది కాదు. ఒక్కసారి సంభాషణ గుర్తు చేసుకోండి. మీ ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు, మీరు నన్ను పిలిచినప్పుడు నేను అడిగింది కూడా లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలని అడిగాను. ఎమ్మెల్యేలు దాష్టీకాలు ఉండకూడదని చెప్పాను. ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను, మీ ఎమ్మెల్యేలకి పేకాట క్లబ్బుల మీద ఉన్నంత ఆసక్తి, పేకాట క్లబ్బుల మీద నడిపేంత ఆసక్తి ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జి చేయాలని మీద లేదు, రోడ్లు సరిగ్గా ఉండాలని లేదు, మరుగునీటి సౌకర్యాలు సరిగ్గా మరుగునీటిని డ్రైనేజ్ ఉంచాలని తెలియదు. రెండు వేల పదిహేడులో ఏలూరుని స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తామంటే దాని మీద మీ ఎమ్మెల్యేలకి ముందుకు తీసుకునే ప్రయోజనాలు లేవు. పేకాట క్లబ్బులు నడుపుదామా, మర్డర్లు చేద్దామా, వెళ్ళి అక్కడ కబ్జాలు పెడతామా, కబ్జాలు లేని ప్రాంతాల్లో, అలవాటు లేని ప్రాంతాల్లో. ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను, ఇక్కడున్న అన్నదమ్ములందరికీ కూడా, నేను సినిమా యాక్టర్లు అయ్యాక రాజకీయాల్లోకి రాలేదు. అరవై ఏళ్ళ వయసు.